స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి కొత్తగా మా ఛానల్ను చూస్తూ ఉంటే మా ఛానల్కి ఫాలో చేయండి. మరి అలాగే ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి, యూట్యూబ్ ఛానల్ కూడా జాయిన్ అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు నేను ప్రొద్దుటూరులో ఒక అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ ఒకటి సేల్కి తీసుకొని వచ్చానండి. మరి అపార్ట్మెంట్ వచ్చేసి ప్రొద్దుటూరు నుండి కొరపాడుకు పోయే దారిలో ఇటు చూసారా, మనకు సన్ రైజ్ కౌంటీ ఇక్కడంతా కూడా మంచి మంచి ఇల్లు పడుతున్నాయండి. మరి ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే హౌసింగ్ బోర్డ్ కాలనీకి వెళ్తామండి. అలా వెళ్లకుండా స్ట్రైట్గా అలాగే మనము కొరపాడుగు రోడ్డు పోయే దారిలో వెళ్తే ఇక్కడ విద్యానగర్ ఉంటుందండి. దాని పక్కనే ఉందండి అపార్ట్మెంట్. మరి ఇది తూర్పు ముఖంతో మెయిన్ రోడ్డుకు దగ్గరలో మెయిన్ రోడ్డుకే ఉందండి. మరి ఇది ఎస్కేఎస్సి డిగ్రీ కాలేజ్ అండి. దీని ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే ఈ అపార్ట్మెంట్ ఉందండి. మరి ఇందులో ఒక ప్లాట్ అయితే ఫస్ట్ ఫ్లోర్లోనే సేల్కి వచ్చిందండి. మరి ప్లాట్ అయితే పన్నెండు వందల చదరపు అడుగులు, తూర్పు ముఖంతో కార్ పార్కింగు, మరి అపార్ట్మెంట్లో లిఫ్ట్ కూడా ఉందండి. మరి అపార్ట్మెంట్ పేరు వచ్చేసి SMR అపార్ట్మెంట్ అండి. ఇది చూసారా, తూర్పు ముఖం అండి. మనకు టేకు డోర్ వచ్చేసింది. మరి ఎంటర్ అయితేనే ఒక పెద్ద హాల్ వచ్చేసింది. వెంటిలేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్కు ఇటు దక్షిణం వైపున కూడా రోడ్డు ఉందండి. మరి చూసారా, ఒక పూజ గది కూడా వచ్చేసిందండి ఇక్కడ టేకు డోర్తో. మరి ఎంటర్ అయితేనే మనకు ఒక కిచెన్ కూడా వచ్చేసింది. మరి ఈ అపార్ట్మెంట్లో ఈ ప్లాట్లో వుడ్ వర్క్ అయితే లేదండి, మనం చేయించుకోవాలి. మరి ఇదేమో వాష్ ఏరియా అండి. ప్రతి చోట కూడా వెంటిలేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మరి హాల్లో కూడా చూసారా, పగలైతే ఒక లైట్ వేయాల్సిన అవసరం లేదండి. మరి అపార్ట్మెంట్లో చుట్టూ కూడా మంచి వెలుతురు. మరి కిటికీలు, కిటికీలకు వీళ్ళు మెష్ కూడా వేయించారండి దోమలు రాకుండా. ఎంటర్ అయితేనే మనము ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి. ఇందులో కూడా మంచి వెంటిలేషను, వుడ్ వర్క్ చేయించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. మరి ప్లాట్ అయితే మరి బయట ఒక కామన్ టాయిలెట్ కూడా వచ్చేసిందండి మనకు. ఇందులో ఒక ఇండియన్ పింగాణి ఉందండి. మరి దాని పక్కనే ఇంకొక బెడ్రూమ్ ఉందండి. ఇందులో కూడా రెండు వైపుల నుంచి వెంటిలేషన్ వచ్చేసిందండి. ఇందులో కూడా వుడ్ వర్క్ లేదు, చేయించుకోవాలి. మరి ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసింది. ఒక డ్రెస్సింగ్ చిన్న ఏరియా కూడా వచ్చేసిందండి. ఇందులో అయితే వెస్ట్రన్ టాయిలెట్ వచ్చేసిందండి మనకు. మరి తూర్పు ముఖంతో ఉందండి అపార్ట్మెంటు. కొర్రపాడు రోడ్డు మెయిన్ రోడ్డుకు ఆనుకునే ఉందండి. మరి ఈ అపార్ట్మెంటు మంచి వెంటిలేషన్ ఉందండి ఇది. మరి ఓనర్ అయితే మనకు ధర ముప్పై రెండు లక్షలు ఆశిస్తున్నారండి. చాలా తక్కువ రేట్ అండి. మరి బార్గెన్ ఉంటుంది. కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి. మరి తీసుకెళ్ళి మీకు చూపించి మంచి రేటుకు ప్రా నేను ప్రాపర్టీ ఇప్పిస్తానండి. మరిన్ని కొత్త కొత్త ప్రాపర్టీస్ కోసము మా పేజ్కి ఫాలో అయిపోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇక్కడ కూడా మనకు ఒక మంచి సేఫ్టీ గ్రిల్ వచ్చేసిందండి.